అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు కీలక సమాచారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి నవంబర్ నెల పే స్లిప్స్ అందుబాటులో అయితే ఉన్నాయండి. సో అందరూ మీకు సంబంధించినటువంటి వివరాలను ఖచ్చితంగా అయితే పరిశీలించుకోవాలని అయితే సూచించబడుతుంది. సో ప్రతి ఒక్కరు ఉద్యోగ మరియు పెన్షనర్లు మీ యొక్క పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. సో ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న వారు సో మీ యొక్క ఎర్నింగ్స్, డిడక్షన్స్ అయితే చెక్ చేసుకోగలరు. ఇక ఉద్యోగులకు పే స్లిప్లో ముఖ్యాంశాలు, ఇంక్రిమెంట్స్ మరియు ప్రత్యేకత ఇంక్రిమెంట్స్. మీ పే స్లిప్ డౌన్లోడ్ చేసి మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు లేదా స్పెషల్ ఇంక్రిమెంట్లు ఉంటే వాటిని చెక్ చేసుకోండి. సో ఈ వివరాలను మీరు సరిచూడడం ద్వారా ఏమైనా పొరపాట్లు ఉంటే వెంటనే మీ డిడిఓ గారి చేత అయితే మీరు రీ అప్లోడ్ చేయొచ్చు అనమాట. సో వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు సరిచేసి రీ అప్లోడ్ చేస్తారు బిల్లుని. సో ఇన్కమ్ ట్యాక్స్ కటింగ్ విషయానికి వచ్చినట్లయితే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఇన్కమ్ ట్యాక్స్లను 4 సమాన విడతల్లో అయితే డిడక్ట్ చేయమని ఆదేశాలు జారీ అయ్యాయండి ట్రెజరీ శాఖ నుంచి. సో అది కూడా మీరైతే చెక్ చేసుకోండి. మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ జరిగినా లేదా అనేది మీ పేస్లిప్ ద్వారా అయితే నిర్ధారించుకోవచ్చు. ఇక పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం, పెన్షనర్ల పేస్లిప్స్. పెన్షనర్లకు తమ పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకుని ఇన్కమ్ ట్యాక్స్ కటింగ్ ఉందా లేదా అనేది అయితే పరిశీలించుకోవాలి. ఇక కమ్యూటెడ్ వాల్యూ ఆఫ్ పెన్షన్ విషయాలండి. హైకోర్టు ఆదేశాల ప్రకారంగా 2024 అక్టోబర్ 31 నాటికి పెన్షనర్లకు CVP commuted value of pension నిలుపుదల చేయాలి. మీ పేస్లిప్లో సివిపి రికవరీ నిలుపుదల అయ్యిందా లేదా అనేది అయితే చెక్ చేసుకోండి. ఇక రికవరీ నిలుపుదల చేసే విధానం, సివిపి రికవరీని నిలుపుదల కాని పరిస్థితులలో సంబంధిత ఎస్టీఓ సో అధికారిని సంప్రదించండి. సో వివరాలు అయితే అందజేయడంతో పాటు వారు తదుపరి నెల నుంచి సివిపి రికవరీని అయితే నిలిపివేస్తారు. ఇక నాలుగోది డియర్నెస్ అలవెన్స్. డిఏ సివిపికి రికవరీకి సంబంధించినది కాదు. డిఏను ఇప్పటికే మీరు డ్రా చేస్తూ ఉంటారు కాబట్టి ఇది సర్వీస్ పెన్షనర్లకు మాత్రమే వర్తిస్తుంది, ఫ్యామిలీ పెన్షనర్లకి కాదు. సో డౌన్లోడ్ చేయడం, మీ పేస్లిప్ లేదా పెన్షన్ స్లిప్లను సిఎఫ్ఎంఎస్ పోర్టల్ లేదా సంబంధిత Website ద్వారా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చండి. తదుపరి సమస్యలు, ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే డిపార్ట్మెంట్ ఆఫీసర్ను సంప్రదించి సమస్యల పరిష్కారానికి క్లియర్ చేసుకోవచ్చు. సమాధానాలు క్లియర్ చేసుకోవడము. సో పెన్షన్ లేదా ఇన్కమ్ ట్యాక్స్ అంశాల్లో వివరణ అవసరమైతే సంబంధిత విభాగాన్ని సంప్రదించండి. సో ఈ వివరాలను మీకు సంబంధించిన ఉద్యోగ మిత్రులతో షేర్ చేయండి ఫ్రెండ్స్. వారికి అవగాహన కలిగించండి. మీ యొక్క అనుభవాలను మరియు ప్రశ్నలను కామెంట్ సెక్షన్ ద్వారా అయితే తెలియజేయండి. Thank you for watching this video.